హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక ఫీల్ గుడ్ మూవీ స్టోరీ చూద్దాం. జన్ మలయాళంలో తీసిన జననం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ప్రయాణం అనే మూవీ స్టోరీ ఏంటో చూద్దాం. ఇది ఒక ఓల్డ్ ఏజ్ ఇద్దరు పీపుల్ లవ్ స్టోరీ అండి. సినిమా మొదలు పెడితే శివం అనే అతను ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో వర్క్ చేస్తూ ఉంటాడు, ఆ ప్లేట్స్ తీయటం అవన్నీ. అయితే అందులో ఒక ఆమె ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆవిడ ఒక టీచర్, ఆ ఓల్డ్ ఏజ్ ఆమె అన్నమాట. ఆ టీచర్ చాలా రోజులు టీచర్గా జాబ్ చేసి పిల్లల నుంచి పిల్లలు తీసుకొచ్చి ఆమెను ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేస్తారు. కానీ ఆమెకి ఓల్డ్ ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండటం నచ్చదు. ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉండటం శివం అనే అతను అబ్జర్వ్ చేస్తాడు. ఏంటి నీ ప్రాబ్లం, ఎప్పుడు సీరియస్గా ఉంటావు అంటే, నేను నాకు ఇక్కడ ఉండటం ఇష్టం లేదు, నాకు బయటికి వెళ్ళాలనుంది, బయట ఉండాలనుంది అని అడుగుతుంది. బయట ఉండాలంటే నాతో వచ్చేయి, నేను నువ్వు నాతో పాటు ఉంటా అంటే చెప్పు, నేను నిన్ను తీసుకెళ్తాను అంటాడు. జోక్గా అన్నా కూడా ఆవిడ ఆవిడ కానీ ఆవిడ ఫ్రెండ్స్ కానీ అందరూ ఆమెని ఆ వర్డ్స్ని సీరియస్గా తీసుకుంటారు. కొన్ని రోజులు ఆలోచించి, నువ్వు అన్న మాట నాకు నచ్చింది, నీకు ఇష్టమైతే నేను నీతో పాటు వచ్చేస్తాను అంటుంది. అనుకోకుండా అన్న ఈ మాటకి ఎక్స్పెక్ట్ చేయని శివం తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి, ఇతని ఫ్రెండ్స్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటారు, అందరూ ముసలోళ్ళు అయి ఉండరు, కొందరు ముసలోళ్ళు, కొందరు ముప్పై ఏళ్ళ వాళ్ళు, చిన్నపిల్లలు, అట్లా రకరకాల మందితోటి తను డ్రింక్ చేసే చోట ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తుంటాడు. ఆ ఫ్రెండ్స్ని వెళ్ళి అడుగుతాడు, నాకు ఇట్లా ఒక మేడం నాతో పాటు వస్తానని చెప్పింది, ఇట్లా ఇట్లా అన్నాను, పెళ్లి చేసుకుందాం అంటుంది అంటాడు. ఇంతకంటే గోల్డెన్ ఛాన్స్ ఏముంటుంది, నువ్వు వెంటనే డెసిషన్ తీసుకో అంటాడు. అతను ఒక పొలంలో ఉంటూ ఉంటాడు. పొలం పక్కనే ఒక చిన్న రూమ్ లాగా వేసుకొని పొలం పని చేసుకుంటూ ఉంటాడు. సో ఆ విషయం పిల్లలకి, వాళ్ళ పిల్లల ఇంటికి వెళ్ళి వాళ్ళకి చెప్తాడు. కానీ వాళ్ళు ఎవరు దానికి అతన్ని సపోర్ట్ చేయరు. అయినా సరే అతను వెళ్ళి ఆమెతో మాట్లాడితే ఆవిడ ఏం చెప్తుందంటే, రేపు నువ్వు ఇడ్లీలు పెట్టేటప్పుడు రెండు ఇడ్లీలు కాకుండా ఎక్స్ట్రాగా ఒక ఇడ్లీ పెడితే నువ్వు నీకు నన్ను తీసుకెళ్ళటం ఇష్టమే అని అర్థం చేసుకుంటాను అని చెప్తుంది ఆమె పక్కనున్న ఫ్రెండ్, టీచర్ పక్కనున్న ఫ్రెండ్. మరుసటి రోజు ఆ సీన్ చాలా బాగుంటుంది. ఆ ఆర్గనైజర్తో పాటు మిగిలిన కొలీగ్స్ అందరు టేబుల్లో ఉన్న వాళ్ళందరూ ఒక స్లో మోషన్లో ఉంటుంది. వీళ్ళందరూ అతను ఒక్కొక్క ఇడ్లీ అందరి ప్లేట్లో పెడుతూ పెడుతూ ఉండగా ఈమె ప్లేట్లో ఎన్ని పెడతాడా అని అందరూ ఆతృతగా ఎదురు చూస్తారు. ముందు రెండే పెడతాడు, తర్వాత ఆలోచించి ఆలోచించి మూడు ఇడ్లీలు పెడతాడు. దాంతో టీచర్ని పెళ్లి చేసుకోవటానికి సముఖంగా ఉన్నాడని అర్థం చేసుకొని అక్కడి నుంచి ఆమెను తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళికి పెళ్ళి నార్మల్గా గుడిలో చేస్తారు. ఇతని ఫ్రెండ్స్, ఆమె ఫ్రెండ్స్ అందరూ వస్తారు. తర్వాత ఈమెని ఆ రూమ్కి తీసుకెళ్తాడు. ఆ రూమ్ అప్పటి నుంచి ఆమె వంట చేసి పెడుతూ ఉంటుంది. పొలానికి కూడా టిఫిన్ తీసుకెళ్తూ ఉంటాడు. లైఫ్ చాలా కొత్తగా ఉంటుంది. వీళ్ళిద్దరు సాయంత్రం వాకింగ్కి వెళ్తారు, బయట కూరగాయలన్నీ తెచ్చుకుంటూ ఉంటారు. అయితే ఇలా గడుస్తుండగా ఇతనికి ఒకరోజు విపరీతమైన చలి జ్వరంతో ఉండగా హాస్పిటలైజ్ అవుతాడు. ఆ హాస్పిటల్లో నా నేను ఏమన్నా చనిపోతానేమో అంటే నీకేం కాదు నేనున్నా అని చెప్తుంది. తర్వాత ఇంటికి వెళ్తారు డిశ్చార్జ్ అయ్యి. అనుకోకుండా మరుసటి రోజు పొద్దున్న లేవగానే ఆ టీచర్ చనిపోతుంది. దాంతో కథ ముగుస్తుంది. ఆ టీచర్ చనిపోయిన తర్వాత ఆమె స ఏం కోరుకుంటుందంటే చనిపోబోయే ముందు తను కూడా తన పాత భర్త దగ్గర పాతి పెట్టాలి అని చెప్పి కోరుకుంటుంది. అదే విషయం ఆమె కొడుకు చెప్తే అతను ఫస్ట్ ఒప్పుకోడు. కానీ తన చివరికి తన భర్త పక్క సమాధి పక్కనే ఆమెది కూడా సమాధి చేస్తారు. దాంతో సినిమా సుఖాంతమవుతుంది.